హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అన్వాంటెడ్ హెయిర్ అంటే మూతి మీద కానీ లిప్స్ మీద, లైక్ గడ్డం దగ్గర అన్వాంటెడ్ హెయిర్ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఎక్కడ ఉన్నా కానీ మీరు ఈజీగా ఈ విధంగా తీసుకోవచ్చు అండి. మళ్ళీ రాను కూడా రావు. నేను తీసి చూపిస్తాను, రాకుండా కూడా క్రీమ్ రాసి చూపిస్తాను. చూడండి, ఇది ఇంట్లో తయారు చేసుకునేది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఉల్లిపాయ నిజంగా ఎంత మాయ చేస్తుందా అన్నది కూడా మీరు చూద్దరు కానీ చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. మీరు ఖచ్చితంగా చూడండి, చూసి వెళ్ళిపోకుండా ట్రై చేయండి, మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. అసలు మీకు ఇంకా అన్వాంటెడ్ హెయిర్ అంటే అవాంఛిత రోమాలన్న సమస్య మీకు పూర్తిగా తీరిపోయినట్టే నాకు తెలిసి మాత్రం. ఆ సమస్యకి మీరు ఫుల్ స్టాప్ పెట్టేయచ్చు. చాలా మంచి రెమెడీ ఇది, అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను పంచదార వేసుకున్నాను. పంచదారకి లెక్కంటూ ఏమీ లేదండి, మీకు అన్వాంటెడ్ హెయిర్ ఉన్నదాన్ని బట్టి మీరు పంచదార వేసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకున్నాను. ఒక నిమ్మకాయ బద్ద అయితే మాత్రం ఒక బద్ద పిండేశాను, కాయ కాదు, ఒక బద్ద చాలు మనకి. నిమ్మరసం మొత్తం పిండేసేయండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు మంచినీరు పోసుకోండి, మనం తాగే నీళ్ళే ఒక రెండు స్పూన్ల వరకు వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మీరు స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టిన తర్వాత అది మనకి మంచి గోధుమ కలర్ వరకు చేంజ్ అవుతుంది. గోధుమ కలర్ చేంజ్ అవ్వాలి, అది చేంజ్ అవ్వకుండా ఉండకూడదు. అలానే మరీ చిక్కగా ఉండకూడదు, పలచగా కూడా ఉండకూడదు. నేను మీకు చూపిస్తాను, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. రిజల్ట్ అయితే మాత్రం మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. నేను తీసి మీకు చూపిస్తాను. అలాగే ఉల్లిపాయతో ఏ విధంగా మళ్ళీ రాకుండా మనం చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. మన ఛానల్కి నిజంగా వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటిపోయారండి. నిజంగా చాలా చాలా సంతోషం. పెద్దమ్మ కూడా చెప్పింది, మీకు అందరికీ కూడా చాలా చాలా thanks అని నిన్న వీడియోలో. అలాగే నేను కూడా చెప్తున్నాను, మీ అందరికీ చాలా చాలా thanks అండి. మన ఛానల్ ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే మీకు వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఆ పసుపు మరీ ఎక్కువ ఏమి వేసుకోని అవసరం లేదండి, యాంటీబయాటిక్ కాబట్టి పసుపు ఖచ్చితంగా మీరు వేసుకోవాలి. కెరులుతున్నప్పుడే బుడగలు బుడగల్లాగా మనకి వస్తూ ఉంటాయి. అలా బుడగలు వచ్చిన తర్వాత కొంచెం సేపు అంటే ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు సిమ్లో మీరు ఇది ఇలా ఉడికించుకోవాలి. అలా ఉడుకుతూ ఉండగా మనకి కొంచెం లైట్గా తీగ పాకంలాగా వస్తుంది. ముదురు పాకం రాకూడదు, పూర్తిగా రంగు కూడా మారిపోకూడదు. లైట్గా గోధుమ రంగు బంగారపు రంగులోకి మారుతూ ఉంటుంది. అలా మారినప్పుడు నేను చూపిస్తాను, తీసి ఒక గిన్నెలో వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఒక గాజు సీసాలో ఒక గాజు సీసాలో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ సీసాలో వేసుకోవద్దు. చూడండి, లైట్గా ఏదో వచ్చి రానట్టుగా తీగపాకంలాగా వచ్చింది. అలా ఉంటే సరిపోతుంది. బయట వదిలేసారనుకోండి గట్టి పడిపోద్ది. వెంటనే మీరు సీసాలో వేసుకొని గాలి చొరబడని డబ్బాలో వేసుకొని మూత టైట్గా పెట్టుకుంటే అది గట్టి పడదు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఒకసారి యూస్ చేసుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ మీకు అవసరం కూడా రాదు. నేను ఇప్పుడు హెయిర్ ఉన్న వాళ్ళకి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఎలా ఉందో. కాళ్ళకి, ఇది చేతులకి ఎక్కడైనా మీరు పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు కాళ్ళకి రాస్తున్నాను, ఆ హెయిర్ ఉన్న దగ్గర మీకు రాసి చూపిస్తున్నాను చూడండి. హెయిర్ ఒత్తుగా ఉన్న దగ్గర రాశాను, పలసగా ఉన్న దగ్గర రాయలేదు. గడ్డంకి రాసుకోవచ్చు. అలాగే ఆడవాళ్ళు, కాలేజ్ పిల్లలు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు పై లిప్పు మీద కూడా రాసుకోవచ్చు. మీకు అన్వాంటెడ్ హెయిర్ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అక్కడ కూడా మీరు రాసుకోవచ్చు. నేను ఇప్పుడు అది మనం మామూలుగా అప్లై చేసేసండి. అప్లై చేసి మన హెయిర్ ఏ వైపు అయితే ఉందో ఆ వైపు కాకుండా రివర్స్లో తీసేసేయండి. అంటే హెయిర్ ముందు వైపు ఉందనుకోండి, దాన్ని రివర్స్లో పీకాలి. నేను ఇప్పుడు పీకి చూపిస్తాను. దానికోసం ఒక కాటన్ క్లాత్ తీసుకోండి. ఆ కాటన్ క్లాత్తో మీరు పీకేసేయండి. అప్పుడు మీకు పెయిన్ కూడా రాదు. జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అలా వస్తుంది. బయటికి వెళ్ళి మీరు వ్యాక్సింగ్ మీరు ఏం చేయించుకున్నా, అంటే పార్లర్కి వెళ్ళి మీరు ఏది చేయించుకున్నా కానీ మీకు మళ్ళీ మళ్ళీ హెయిర్ అనేది వస్తూ ఉంటుంది, పెయిన్ కూడా ఉంటుంది. ఇది మన హోమ్ రెమెడీ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పెయిన్ కూడా ఉండదు, మళ్ళీ రాదు. నేను పీకి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, హెయిర్ కూడా ఎలా వచ్చేసిందో. ఒక్కసారికే హెయిర్ చూడండి ఎంత వచ్చిందో. చాలా థిక్గా ఉంది, ఆ లాంగుగా అంటే పెద్ద పెద్ద హెయిర్ ఇది అయినా కానీ ఒక్కసారికే మొత్తం మనం ఇలా అనంగానే వచ్చేసింది. ఇంకొద్దిగా అక్కడ క్రీమ్ రాసింది ఉండిపోయింది కదా, అక్కడ కూడా నేను అది తీసేస్తాను. తీసేసి ఇప్పుడు మనం అక్కడ మనం ఇప్పుడైతే హెయిర్ పీకేసాం కదా, ఆ పీకిన చోట ఇంకా మళ్ళీ మనకి రాకూడదు. చూడండి అక్కడ ఎంత తెల్లగా కనిపిస్తుందో, అంటే అక్కడ హెయిర్ లేదు, మొత్తం వచ్చేసింది మనకి కదా. మీకు రిజల్ట్ రావడం కోసం నేను కొద్దిగా రా చూ మీరు చూడాలి కదా, అందుకే నేను కొద్దిగా చేసి చూపించాను. చూడండి హెయిర్ ఎలా వచ్చేసిందో, పెద్ద పెద్ద లాంగ్గా ఉంది, అది కూడా మనకు వచ్చేసింది. నొప్పి కూడా ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనకి ఇంకా అసలు హెయిర్ అన్నదే రాకూడదు. అంటే ఇప్పుడు మనం అప్లై చేసుకున్నాం కదా, హెయిర్ అన్నది తీసేసాము. ఆ తీసిన చోట మళ్ళీ మనకు జుట్టు పెరగకూడదు అనుకుంటే ఇది చెయ్యండి. ఇప్పుడు ఈ విధంగా అనుకోవడం ఏంటి, మనకు మళ్ళీ పెరగకూడదు కాబట్టి మనం ఇది ఖచ్చితంగా చేసుకోవాలి. దానికోసమే నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయ మనకి చాలా బాగా రిజల్ట్ చూపిస్తుంది, హెయిర్ మళ్ళీ పెరగకుండా. మన పైన తలకి జుట్టు పెరగడం కోసం ఉల్లిపాయ వాడతాం, అది వేరే రకంగా మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు వాడే ఈ ఉల్లిపాయ జుట్టు పెరగకుండా ఉండడం కోసం మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో మనం ఒక రెండు మూడు రకాలు వేసుకొని మనం అప్లై చేసుకోవాలి, అప్పుడు జుట్టు పెరగదు. దానికోసం మీరు ఉల్లిపాయ తీసుకుని పైన ఉన్న పొట్టు తీసేయండి. తీసేసి అది తురుముకోండి. మనకు అందులో ఉన్న జ్యూస్ మాత్రమే కావాలి, ఉల్లి రసం మాత్రమే మనకు కావాలి. ఆ పొట్టు మనకి ఏ విధంగానూ మనకు పనికిరాదు, పైన ఉన్న చెత్త. నేను తురిమేసుకున్నాను. ఒక ఉల్లిపాయ సరిపోతుంది, చిన్న సైజు ఉల్లిపాయ, పెద్ద ఏం అవసరం లేదు. అదిగోండి అలా వచ్చింది కదా ముద్దలాగా. ఆ ముద్దలాగా ఉన్న దాంట్లో మనకు రసం ఉంటుంది కాబట్టి అది మనం ఇప్పుడు ఒక క్లాత్లో కానీ లేదంటే ఒక స్టెయినర్ సహాయంతో కానీ మీరు వడపోసేసుకోండి. చిక్కటి రసం మనకు ఉల్లి రసం వస్తుంది. నీళ్ళు మాత్రం ఏమాత్రం తగలనివ్వకండి దయచేసి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మీరు అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తున్నాయి. రిజల్ట్ వచ్చేవే, తక్కువ ఖర్చు ఎక్కువ రిజల్ట్ వస్తుంది. మంచి రెమెడీస్ అనమాట. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నేనైతే ఉల్లి రసం అయితే తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనకి ఉల్లి రసం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇలా వచ్చింది. నాకు ఒక రెండు స్పూన్ల వరకు ఉల్లి రసం వచ్చింది.
ఇప్పుడు ఒక టమాటా తీసుకోండి. ఒక టమాటా తీసుకొని దాన్ని ఒక సగం మధ్యలో కోసి సేమ్ ఇప్పుడు ఎలా అయితే మనం టమా ఉల్లి రసం తీసుకున్నామో అదేవిధంగా టమాటా రసం మనం తీసుకోవాలి. తురుముకోండి. తురుముకొని అది కూడా ఒక క్లాత్లో కానీ లేదా స్ట్రైనర్ సహాయంతో కానీ టమాటా రసం మనం తీసుకోవాలి. ఒక టమాటా మొత్తం తీసేసుకోండి, సగం కాదు, నేను రెండు తీసేసాను. తీసి రసం అయితే తీసేసుకున్నాను. టమాటా రసం, ఉల్లి రసం మనం రెడీ చేసేసుకున్నాము. చూసారు కదా, ఇదిగోండి టమాటా రసం. ఆ రసం కూడా వడపోసుకోవాలి మనం, వడపోసుకోకుండా ఉండకండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో ఇప్పుడు మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా ఒక్క స్పూన్ వేసుకోండి. ఒకవేళ బేకింగ్ సోడా లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు, ఈనో పౌడర్ మన ఇంట్లో ఉంటుంది కదా, ఈనో ఒక ప్యాకెట్ అయినా వేసేసుకోండి, ఏదైనా పర్వాలా, రెండిట్లో రెండు మంచి రిజల్టే వస్తాయి. నేను బేకింగ్ సోడా వేసాను, ఈనో లేదు అందుకని. ఇప్పుడు ఉల్లి రసం మొదటగా మనం తీసుకుని రెండు స్పూన్ల వరకు ఉల్లి రసం బేకింగ్ సోడాలో వేసేసుకోండి. ఒక స్పూన్ బేకింగ్ సోడా, రెండు స్పూన్ల వరకు ఉల్లి రసం, ఒక్క స్పూను టమాటా రసం వేసుకోవాలి. టమాటా రసం మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఒక స్పూన్ చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు బాగా కలపండి, ఈ మూడు కూడా బాగా కలపండి, చాలా చాలా మంచిగా వస్తుంది. హెయిర్ అనేది ఇంకెప్పటికీ మీకు పూర్తిగా రాదు. రిజల్ట్ అయితే మాత్రం చాలా మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది కోల్గేట్ పేస్టు కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. కోల్గేట్ పేస్ట్ వేయండి. ఒక చిన్న బ్రష్కి మనం ఎంతైతే వేసుకుంటామో అంత వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం ఒక్కటే ఒక్కటి వేసుకోవాలి, అది వేసుకుంటే మన పని అయిపోతుంది. మా ఇది అన్వాంటెడ్ హెయిర్ సంబంధించి మీరు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అమ్మాయిలు అబ్బాయిలు అని లేదు, ఎవరికైనా ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్యకాలంలో అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువ వస్తుందని కామెంట్స్ ఎక్కువ పెడుతున్నారు. అంతకుముందు వీడియో నేను అప్లోడ్ చేశాను, అది చూసిన వాళ్ళకి బాగానే రిజల్ట్ వచ్చింది. కానీ ఆ వీడియో వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ వీడియో చేయండి పెద్దమ్మ అని అడుగుతున్నారు. అందుకని మళ్ళీ ఇప్పుడు చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఇది ఇంకా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఎందుకు వేసుకుంటున్నాను అంటే యాంటీబయాటిక్ కాబట్టి మనం పసుపు ఖచ్చితంగా యూజ్ చేయాలి. అక్కడ మనం హెయిర్ పీకాం కదా, ఆ పీకిన దగ్గర మనం ఇది అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఆ తర్వాత మళ్ళీ హెయిర్ రాకుండా ఉంటుంది. అందుకని పసుపు వేయండి. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. బాగా కలిపితే మనకు ఇప్పుడు ఇది ఒక లేహ్యంలాగా తయారవుతుంది. ఎక్కడైతే మనం హెయిర్ పీకామో ఆ భాగంలో మీరు ఇది లైట్గా మర్దన చేసినట్టుగా చేసేసేయండి. చేసి పది నిమిషాల వరకు మీరు అలానే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఒక క్లాత్తోనో లేదంటే దేంతో ఒక దాంతో లేదా వాటర్తోనైనా కడిగేసేయండి. ఈ విధంగా మీరు చేశారంటే, అంటే పీకేసిన తర్వాత హెయిర్ అనేది మనకు రాదు కదా. ఇంకా ఇలాగా ఈ ఈ క్రీమ్ అన్నది మీరు ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఉల్లి రసంతో కనుక మీరు అక్కడ మర్దన చేసినట్టుగా చేశారంటే, ఇలా మీరు ఒక ఇరవై రోజులు క్రమం తప్పకుండా మీరు చేయాలి. ఈ మర్దన అన్నది చేశారంటే అక్కడ మీకు హెయిర్ అన్నది పెరగదు, పెరగకుండా ఆగిపోతుంది. మళ్ళీ బహుశా ఎప్పుడో పెరిగితే ఒక ఆరు నెలలకి ఎనిమిది నెలలకి ఏమన్నా వస్తే ఇంకొకసారి ఇదే విధంగా మీరు ట్రై చేసుకుంటే ఇంకా అసలు ఎప్పటికీ మీకు పెరగదు హెయిర్ అన్నది, ఇబ్బంది ఏం ఉండదండి. చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ అయితే వచ్చింది. నేను అందుకనే పీక్ కూడా మీకు లైవ్లో చూపించాను అంతా. ఇప్పుడు ఈ ఉల్లి రసం కూడా రాశాను. ఒక క్లాత్ ఒక పావు గంట తర్వాత ఒక క్లాత్తో నేను తుడిచేసుకుంటున్నాను.
ఈ ప్లేస్లో అంతే అయిపోయింది. చాలా మంచిగా వచ్చింది. మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు మీకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. మీరు ఇలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చితే అందరికీ కూడా షేర్, లైక్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో. మీకు స్కిన్ కూడా ఆ ప్రాంతంలో చాలా గ్లో వస్తుంది, అంటే తెల్లగా వస్తుంది ఇది మనం చేయడం వల్ల ఈ విధంగా.